హాయ్ అండి. ఇప్పుడు బదులులేని ప్రశ్న అనే చిన్న కథ వినిపిస్తున్నాను. టీవీ ముందు కూర్చున్న సమీర అసహనంగా ఛానల్స్ మారుస్తోంది. బెడ్రూమ్ నుండి ఏడుపు శబ్దం వినిపిస్తోంది. ఒక్కసారిగా టీవీ ఆఫ్ చేసి సోఫాలో వాలిపోయింది. ఏం జరిగిందో తెలియాలి అంటే ఒక్కసారి గతంలోకి వెళ్దాం. కరుణ, మనోహర్ ఇద్దరూ మంచి జంట. మనోహర్ తండ్రి చనిపోవడంతో ఉన్న ఉద్యోగం వదిలి ఊరికొచ్చి వ్యవసాయం చేస్తున్నాడు. వీళ్ళిద్దరి సంతానమే సమీర. పద్మం లాంటి ముఖం, పెద్ద కళ్ళు, సంపెంగ లాంటి ముక్కు, ఇవన్నీ లేకపోయినా ఆకర్షణీయమైన రూపం, చలాకీ పిల్ల. ఇంజనీరింగ్లో సీట్ రావడంతో వాళ్ళ మావయ్య ఇంట్లో పెట్టి చదివిస్తున్నారు. పల్లెటూరు నుండి వచ్చిన సమీరాకి ఈ లైఫ్ బాగా నచ్చింది. ఫస్ట్ ఇయర్లోనే రవితో పరిచయం ఏర్పడింది. రవి సమీరాని చాలా అపురూపంగా చూసేవాడు. తనేదో అద్భుతం అన్నట్టు ప్రవర్తించేవాడు. ఫస్ట్ ఇయర్లో ప్రేమలో పడిన సమీరా ఫోర్త్ ఇయర్కి ఎవరికీ తెలియకుండా రవిని పెళ్లి చేసుకుంది. రవి సమీరాని గుడికి తీసుకువెళ్ళి, మన పెళ్ళికి పెద్దవాళ్ళు ఒప్పుకోరు, మన చదువు కంప్లీట్ అయ్యి మనకి జాబులు వచ్చిన తర్వాత ఇంట్లో చెప్దాం అన్నాడా. ఓకే అని తల వంచి తాళి కట్టించుకుంది. తాళి ఇంట్లో కనపడకుండా జాగ్రత్త పడేది. పెళ్ళయింది అని హద్దులు కూడా దాటేశారు. ఒకరోజు మెడలో తాళి వాళ్ళ అత్తయ్య కంటపడింది. ఆవిడ నిలదీసింది. విషయం విన్న ఆవిడ వెంటనే సమీర అమ్మా నాన్నలకు విషయం తెలియజేసింది. అడిగినవన్నీ ఇచ్చాం, ఇది మనకు తెలియకుండా ఇలా చేసింది అని బాధపడ్డారు. అయ్యిందేదో అయ్యింది. ఆ రవి వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడాలని అక్కడి నుండి అందరూ పట్టణానికి వచ్చారు. అందరూ కలిసి రవిని కలవడానికి బయలుదేరుతుంటే రవికి ఫోన్ చేసి మా అమ్మ వాళ్ళందరూ వస్తున్నారని చెప్పి అతని లొకేషన్ పెట్టమని తండ్రికి రవి లొకేషన్ పెట్టింది. ఆ లొకేషన్ ప్రకారం వెళ్ళిన కరుణ, మనోహర్ వాళ్ళకి అక్కడ రవి కనిపించాడు. కూతురు ఫోన్లో అతని ఫోటో చూడటంతో తొందరగానే పోల్చుకుని కారు ఆపాడు మనోహర్. కార్ డోర్ తీసి పట్టుకున్నాడు రవి. అందరినీ లోపలికి ఆహ్వానించాడు. రవి వాళ్ళ అమ్మా నాన్నని పరిచయం చేస్తున్నాడు. అటు తిరిగిన నలుగురు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. నోట మాట లేదు. అటు రవి వాళ్ళ అమ్మా నాన్న పరిస్థితి కూడా అదే. అంకుల్ అని పిలుస్తున్న రవి మాటలతో ఈ లోకానికి వచ్చారు అందరూ. రవి వాళ్ళ అమ్మని చూసిన కరుణకి భూమి బద్దలైనట్టు అనిపించింది. కళ్ళు చీకట్లు కమ్ముతున్నట్టు ఉంది ఆవిడకు. కళ్ళు వర్షిస్తున్నాయి. మిగిలిన ముగ్గురు మాటలు రానట్టు మూగబోయారు.
రవి వాళ్ళమ్మ కరుణ అంటూ దగ్గరికి రాబోయింది. ఉరిమినట్టు చూసింది కరుణ. విసిరిగా నడుస్తూ వెళ్ళి కారెక్కింది. మిగిలిన ముగ్గురు ఆమెను అనుసరించారు. కారులో ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. గుమ్మం ముందు కారు ఆగగానే రివ్వునొచ్చి నవ్వుతూ డోర్ తీసింది సమీర. నవ్వుతూ చూస్తోంది అందరి వంక. సమీరాని చూసి వాళ్ళు ఏం మాట్లాడకుండా కారు దిగి లోపలికి వెళ్ళిపోయారు. ఏమీ అర్థం కాలేదు. అలా చూస్తూ ఉండిపోయింది. వెంటనే ఫోన్ తీసుకుని రవికి ఫోన్ చేసింది. రింగ్ అవుతోంది కానీ అటునుండి లిఫ్ట్ చేయడం లేదు. మౌనంగా ఇంట్లోకి నడిచింది. నెమ్మదిగా తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఏమైంది, మీకు రవి నచ్చలేదా అంది సమీర. దానికి బదులుగా మనం ఊరు వెళ్తున్నాము అంది బట్టలు సర్దుతూ కరుణ. దుఃఖంతో పూడికిపోతున్న గొంతుతో ఏమైందో నాకు చెప్పండి అంటూ అరుస్తోంది సమీర. కరుణ దగ్గరగా వచ్చి చెంప మీద చెళ్ళుమని ఒక్కటి కొట్టింది. నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న రవి నాకు అక్క కొడుకు, నాకు మావయ్యకి అక్క వాళ్ళమ్మ అంది. రవి వాళ్ళమ్మ ఎవరినో ప్రేమించి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, ఇప్పుడెలా అంది వాళ్ళ అత్తయ్య. ఉన్న చోటనే కూలబడి ఏడుస్తోంది కరుణ. ఒక్కసారిగా నిశ్శబ్దం. ఏంటి తను వింటున్నది? అచేతనంగా అలా ఉండిపోయింది సమీర. వాళ్ళమ్మ చెయ్యి పట్టుకుని కారులో కూర్చోబెట్టింది. ఇల్లు వచ్చాక లోపలికి తీసుకువెళ్ళింది. ఏదీ గుర్తులేదు. అలా రోజులు గడుస్తున్నాయి. ఇల్లంతా నిశ్శబ్దం. దాన్ని చీలుస్తూ కరుణ ఏడుస్తున్న శబ్దం. సమీరాకు ఏం చేయాలో తెలియట్లేదు. నా రవి, రవి నాకు అన్నా? ఆ ప్రశ్న బుర్రను తొలుస్తోంది. అమ్మ ఏడుపు విని టీవీ ఆఫ్ చేసి సోఫాలో వాలిపోయింది. తన మెడలోని పసుపు తాడు తనని ప్రశ్నిస్తోంది. బదులు లేని ప్రశ్న.